నేను ఎడ్యుకేషన్ ఉండి జాబ్ రాలేదు, అందుకే సెల్ఫ్ ఎంప్లాయిడ్. ఓకే, కానీ సొసైటీలో హౌస్లో ఎంప్లాయీ ఉన్న వాల్యూ మాకు ఉండదు. 11 years అయింది షాప్ పెట్టి. ఇది ప్యూర్లీ కేవీఎస్కే గారు, ఇది ప్యూర్లీ మీ భ్రమ అండి, మిత్ అండి ఇది. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక విషయం చూడండి, ఉద్యోగస్తుడికి ఉన్న విలువ నాకు ఉండదు అని చెప్పన్నారు. కానీ ఇక్కడ మీరు కనుక గమనించి చూస్తే ఉద్యోగస్తుడికి ఉద్యోగం ఇచ్చేవాడెవడు? ఉద్యోగస్తుడికి ఉద్యోగం ఇచ్చేవాడెవడు? ఉద్యోగస్తుడికి ఉద్యోగం ఇచ్చేవాడు వ్యాపారస్తుడే కదా. ఇప్పుడు మీ మెడికల్ షాప్ ఉందంటే మీ మెడికల్ షాప్లో 5,000కో 6,000కో 10,000కో ఎవరో ఒక మనిషిని, ఒక అబ్బాయినో ఒక అమ్మాయినో పెట్టుకుని ఉంటారు. సో వాళ్ళ రేంజ్లో కనుక మీరు ఆలోచిస్తే, వాళ్ళ రేంజ్ వాళ్ళ లెవెల్లో కనుక ఆలోచిస్తే, వాళ్ళకి ఉద్యోగం చేస్తున్నాడు, ప్రశాంతంగా ఉద్యోగం చేస్తున్నాడు అంటారు. కరెక్టే. కానీ ప్రశాంతంగా ఉద్యోగం చేయాలంటే ఒక వ్యాపారస్తుడే కదా ఉద్యోగం ఇవ్వగలిగేది. సో ఇక్కడ ఏంటంటే ఇది మన భ్రమ అంటే ఉద్యోగం చేసేవాడు పోనీ ఉద్యోగం చెయ్యాలి, మీరు రేపొద్దున ఉద్యోగం చెయ్యాలని అనుకుందాం, ఎవరి దగ్గర చేస్తారు? ఇంకో ఉద్యోగస్తుడి దగ్గర చేయలేరు, ఇంకో వ్యాపారస్తుడి దగ్గర మాత్రమే చేయగలరు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏది కూడా అట్లా అని చెప్పి వ్యాపారం చేసేవాడు వ్యాపారం మాత్రమే చేయగలడు, వ్యాపారి మాత్రమే తను సక్సెస్ కాగలడా అంటే లేదు, తన దగ్గర ఉద్యోగస్తులు కావాలి. సో సొసైటీలో బిజినెస్ అనేది నడవాలి అంటే ఈ మనీ ఫ్లో అనేది నడవాలి, మనీ ట్రాన్సాక్షన్ నడవాలి, లేదా ఇది నడుస్తూ ఉండాలి అంటే డెఫినెట్గా ఉద్యోగస్తుడు వ్యాపారస్తుడు ఇద్దరూ ఉండాలి. ఒక బాసు, ఒక యజమాని, ఒక సేవకుడు ఇద్దరూ ఉండాలి. సో ఇద్దరూ ఇంపార్టెంటే దానికి. సో ఎవరి రోల్ వాళ్ళది. మీ దగ్గర మీరు ఈ మాట అంటున్నారంటే డెఫినెట్గా ఒకసారి చెక్ చేసి చూడండి. మీ భార్య తరఫు అంటే మీ అత్తగారి తరఫు వాళ్ళల్లో కానీ గత తరం, మీ సైడ్ కానీ గత తరం అంటే మీ తండ్రులు, పెదనాన్నలు, బాబాయిలు, అత్తయ్యలు, మామయ్యలు ఈ టైప్ అనమాట. అట్లాగే మీ ఆవిడ సైడ్ కూడా అట్లాంటి ఆ తరం అనమాట, మీ పై తరం వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు అయి ఉంటారు. వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు అయి ఉండటం వల్ల ఆ ఉద్యోగంలో ఉన్నటువంటి సుఖానికి వాళ్ళు అలవాటు పడి ఉండటం వల్ల ఈ వ్యాపారంలో చేస్తున్నప్పుడు ఉండేటటువంటి స్ట్రెస్, స్ట్రెయిన్ అనేది వాళ్ళకి అలవాటు లేకపోవడం వల్ల వాళ్ళకి ఎక్కడ లేని గొడవ, ఎందుకు వచ్చిన గొడవ ఇది, ఈ గొడవ లేకుండా శుభ్రంగా 9 గంటలకు వెళ్ళి 6 గంటలకు వెళ్ళి ఇంటికి వచ్చి కడుపులో చల్లగదలకుండా ఉండొచ్చు కదా అని. ఫెంటాస్టిక్. కానీ ఇక్కడ మరొక డైమెన్షన్ చెప్పాలంటే సార్ కేవీఎస్కే గారు, ఒక వ్యాపారస్తుడిగా మీకు అభివృద్ధి అవకాశాలు మీ చేతిలో ఉంటాయి. మీరు ఎక్స్పాండ్ అవ్వాలి. మీరు ఎక్స్పాండ్ అవ్వటానికి నిర్ణయించుకుని మీరు నిజంగా ఎక్స్పాండ్ అయితే మీరు ఎంతవరకైనా ఎక్స్పాండ్ అవ్వగలుగుతారు. ఆ ఒక ఎంప్లాయీని 100 మంది ఎంప్లాయీస్ దాకా మీరు ఎక్స్పాండ్ అవ్వగలుగుతారు. కానీ అలాగే ఆ ఒక ఉద్యోగి 100 మంది ఉద్యోగస్తుల దాకా వెళ్ళలేడు, 100 మంది యజమాని దాకా వెళ్ళలేడు. ఒకవేళ వెళ్ళినా ఏం చేసినా సరే ఆ ఉద్యోగి ఆ యజమాని యొక్క దయాదాక్షిణ్యాల మీద కానీ, ఆ యజమాని యొక్క ఆలోచన శక్తి మీద కానీ, ఆ యజమానికి బూట్ పాలిష్ చేయడం, బూట్ లిక్కింగ్ అంటారా, బూట్ పాలిష్ అంటారా, మస్కా పాలిష్ అంటారా, బటరింగ్ అంటారా, చెంచాగిరి అంటారా, ఏదోటి చేసి ఆయన ఇంప్రెస్ చేసి ఇచ్చిన ఆ ఎండిన రొట్టె ముక్కలకి ఆధారపడాల్సిందే తప్పితే, మీకులాగా ఓన్గా నేను డెవలప్ చేయాలంటే ఏం చేయాలని డేరుగా మీరు ముందుకెళ్ళి చేయగలిగిన అవకాశాలు ఆ ఉద్యోగస్తుడికి ఉండవు. ఆ other side of the angle తెలియక ఒక సుఖం మాత్రమే చూసిన వాళ్ళు ఈ మాట మీకు అంటారు. మీకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే you are in a wrong circle అంతే. మీరు చేస్తున్న పని రాంగ్ కాదండి, మీరున్న సర్కిల్ రాంగ్. ఆ సర్కిల్ రాంగ్ ఉన్నప్పుడు మనకి ఇట్లాంటి సెల్ఫ్ డౌట్ అనే దాన్ని ఏర్పాటు చేస్తుంటారు. ఒకసారి మీరు నాతో మాట్లాడండి ఈ ప్రోగ్రామ్ అయిపోయాక ఎప్పుడైనా, then we'll discuss over it. ఎట్లా దాన్ని ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అనేది మనం దాన్ని మాట్లాడచ్చు. Thank you.